గత 14 నెలల నుంచి తెలంగాణ రాష్ట్రంలో నిరంకుశ పాలన, నియంతృత్వ పోకడ రేవంత్ రెడ్డి రూపంలో పరిపాలన సాగిస్తుంది. మొన్నటేమో హైడ్రా పేరుతోటి నిరుపేదల ఇల్లు కూల్చాడు. ఈ రోజేమో హెచ్సియు భూములను తీసుకొని అక్కడ ఎంతో కాలంగా జీవిస్తున్న వన్యప్రాణులను మరియు ఆ చుట్టుపక్కల ప్రకృతి పరిసరాలను నాశనం చేశాడు. అధికారంలోకి రాకముందు సెంటు భూమిని కూడా అన్యాక్రాంతం కానీయమని చెప్పి, గజం ప్రభుత్వ భూమిని కూడా అమ్మమని చెప్పి ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆస్తులు అమ్మటం, ఆస్తులు ధ్వంసం చేయడం తప్ప చేసింది ఏమీ లేదు. నిన్నటికి నిన్న యూనివర్సిటీలో విద్యార్థుల పట్ల మరీ తీవ్రవాదుల పట్ల ప్రవర్తించినట్టు ప్రవర్తించి వారిపై లాఠీచార్జీ చేశాడు. వారు విద్యార్థులు అనుకుంటున్నాడా లేకపోతే తీవ్రవాదులు అనుకుంటున్నాడా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, అధికారం శాశ్వతం కాదు, అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నిరంకుశ పాలన నువ్వు కొనసాగిస్తే భవిష్యత్తులో ప్రజలు నీ అధికారం పోగానే, నీ కుర్చీ ఊడిపోగానే నిన్ను రాళ్లతో కొట్టే పరిస్థితి దగ్గరలోనే ఉందని, నువ్వు గనక హెచ్సియు భూముల విషయంలో వెనక్కి తగ్గకపోతే ఆ విద్యార్థుల పక్షాన, ఆ యూనివర్సిటీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ కూడా పోరాటం చేసి నువ్వు వెనక్కి తగ్గే వరకు బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం కానీ, విద్యార్థి విభాగం కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కానీ వెనక్కి తగ్గదని చెప్పి ఈ సందర్భంగా నీకు హెచ్చరికను జారీ చేస్తున్నాం. రానున్న రోజుల్లో నీ వల్ల రాష్ట్రానికి ఎటువంటి నష్టం జరిగినా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఉద్యమాలు మాకు కొత్త కాదు. నీ ఢిల్లీ పెద్దల జేబులు నింపడానికి, నీ నాయకుల జేబులు నింపడానికే నువ్వు ప్రభుత్వ ఆస్తులు అమ్ముతున్నావు తప్పితే అధికారం కోసం కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, హెచ్సియు భూముల జోలికి వెళ్తే మాత్రం మేము భారీ స్థాయిలో నిరసనలు, ధర్నాలు నిర్వహించి హెచ్సియు భూముల్ని యూనివర్సిటీకి చెందే విధంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై రేగా.